హలో హాయ్ అందరికీ, welcome back to my channel Raju Rani Shiny. ఈరోజు నేను వచ్చేసి ఆలుతో అయితే ఈవినింగ్ స్నాక్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అండి మా పిల్లల కోసం. ఎవరైతే నా వీడియో కొత్తగా అయితే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసుకోండి. ముందుగా నేను అయితే 2 ఆలుగడ్డలు తీసుకొని స్టవ్ మీద పెట్టి ఉడకబెట్టినాను. ఆ తర్వాత ఇవి ఉడికేలోపు 2 కప్పుల మైదా పిండి అయితే తీసుకున్నాను. కొంచెం ఉప్పు వేసుకొని 2 టీ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నాను. తర్వాత బాగా కలిపేసుకుందాము. తర్వాత వచ్చేసి కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటూ చపాతీ ముద్దలాగా కలుపుకుందాము. ఇలా ఇలా కలుపుకున్నాక ఒక అరగంట సేపు పక్కన పెట్టుకుందాము. ఈలోపు ఉడికించుకున్న ఆలుగడ్డలు తీసి అవి కోసేసుకొని తొక్కల్లా తీసుకుందాము. ఈ విధంగా మొత్తం తొక్కల్లా తీసేసుకున్నాక
వేడిగా ఉన్నప్పుడే ఈ ఆలుని మొత్తం స్మాష్ చేసుకుందాము. ఎందుకంటే తర్వాత ఇవి గట్టిగా అవుతాయి. అందుకే నా దగ్గర పొటాటో స్మాషర్ లేకుంటే బ్లెండర్తో అయితే స్మాష్ చేస్తున్నాను. అయినా కూడా కాకపోతే చేతితో అయితే మెత్తగా పిసుకున్నాను. తర్వాత కొంచెం ఉప్పు వేసుకొని తర్వాత కొంచెం కారం వేసుకున్నాను. తర్వాత వచ్చేసి మెత్తగా అయితే కలుపుకుందాము. ఆ తర్వాత వచ్చేసి మనం ముందుగా కలిపి పెట్టుకున్న చపాతీ ముద్దను అయితే తీసుకొని ఇలా చపాతీలాగా రోల్ చేసుకుందాము. బాగా ఇలా కలుపుకున్నాక మనం తయారు చేసి పెట్టుకున్న ఆలు పేస్ట్ని అయితే వేసుకొని చపాతీ మొత్తం అయ్యేలాగా పూసుకుందాము.
ఎక్కడ గ్యాప్ లేకుండా ఈ ఆలు పేస్ట్ని అయితే మనం చపాతీ మొత్తానికి అయ్యేలా ఇలా మొత్తం రాసేసుకుందాము. ఈ విధంగా చిన్నగా రాసుకున్నాక ఈ విధంగా రాసుకుందాము. ఆ తర్వాత దీన్ని మడత పెట్టి సగానికి తర్వాత ఈ కార్నర్లో వచ్చేసి ఇట్లా ఒత్తుకుందాం. ఎందుకంటే మనము పూసిన ఆలు పేస్ట్ బయటికి రాకుండా అలా ఒత్తుకున్న తర్వాత చాకు తీసుకొని ఇలా నేను చూపించిన విధంగా ఇలా చిన్నగా కోసుకుందాము. ఇలా మొత్తాన్ని కోసుకున్న తర్వాత వీటిని మనము ఒక్కొక్కటి తీసుకొని ఇలా మనం మడత పెట్టుకుందాము. ఈ విధంగా చూపించిన విధంగా ఇలా మడత అయితే పెట్టుకుందాము. చిన్నగా చాలా జాగ్రత్తగా చిన్నగా ఆలు పేస్ట్ బయటికి పోకుండా ఇలా ఒక్కొక్కటి మడత పెట్టుకొని పక్కన పెట్టేసుకుందాము. ఈ విధంగా అన్నీ అయితే మడత పెట్టేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ చేసుకుందాము. ఆయిల్ హీట్ అయినాక ఇంకేముందండి, దాంట్లో వేసేసుకునేది. ఒక్కొక్కటి చాలా జాగ్రత్తగా చిన్నగా వేసేసుకోవాలి, లేకపోతే ఆలు పేస్ట్ బయటకు వస్తుంది. చిన్నగా వేసేసుకుందాము ఈ విధంగా. ఇంకేముందండి, డీప్ ఫ్రై అయ్యాక ఇవి బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చినాక వీటిని ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ వచ్చినాక ఇలా ఈ విధంగా వచ్చినాక బయటికి తీసేసుకునేది అంతే. Easy and simple potato springs అండి. పొటాటో స్ప్రింగ్స్ బయట తీసినాక ఈ విధంగా టమాటో సాస్లో అద్దుకొని తింటే సూపర్గా ఉంటుంది.